హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి nellore styleలో chepala pulusu చేసి చూపించబోతున్నానండి. ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను ముక్కాలు కేజీ చేపలు తీసుకున్నానండి. చేపలను అయితే ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రం చేసుకున్నాను. తర్వాత ఒక అరవై గ్రాముల దాకా చింతపండుని ఇలా నానబెట్టి పెట్టుకోవాలండి. తిరువాత కోసం ఆవాలు, కొద్దిగా మెంతులు తీసుకోవాలి. అలాగే ఒక టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా తిరువాత కోసం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇంకా మామిడికాయల సగం మాత్రమే ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి పెనం పెట్టుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలండి. నూనెను వేసుకున్నాక ఇప్పుడు అందులో ఆవాలు, కొద్దిగా మెంతులు, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాక బాగా వేయించుకోవాలండి. అది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. రెండు నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు, రెండు స్పూన్ల దాకా కారం పొడి, ఇంకా ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. కారం అయితే మీకు ఎక్కువ కారం తినాలనుకుంటే ఒక మూడు నాలుగు స్పూన్లైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ తక్కువ వేసానండి కారం పొడి, ఎందుకంటే పిల్లలు తినాలి కదా, అందుకోసం తక్కువ వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసంని వేసుకోవాలండి. మళ్ళీ చింతపండు పిప్పిలో మళ్ళీ కొద్దిగా నీళ్ళని వేసుకొని బాగా పిసికి రెండోసారి కూడా ఆ రసంని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో మళ్ళీ కొంచెం నీళ్ళని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నీళ్ళని వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు దానిపైన ఒక మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి చింతపండు రసం అంతా. ఒక పది నిమిషాల తర్వాత చూసుకోవాలండి చింతపండు రసం అనేది ఎంతవరకు ఉడికిందో. చింతపండు రసం అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిండాలండి. పులుసు అనేది నీళ్ళుగా కాకుండా కొంచెం చిక్కబడి ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారా వీడియోలో పులుసు అనేది బాగా చిక్కబడిపోయింది. చేపల్ని వేయకముందే కొంచెం టేస్ట్ చేయాలండి, ఉప్పు సరిపోయిందో లేదో అని. ఇక్కడ నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ ఇందులో కాస్త ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. అదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో చేప ముక్కల్ని వేసుకోవాలండి. చేప ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు అందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని దానిపైన కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఒక పది నిమిషాల తర్వాత ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ chepala pulusu అయితే రెడీ అయిపోయిందండి. చేపల్ని అయితే గంటతో కలబెట్టకూడదండి, ఇలా పెనంతోనే ఇలా తిప్పాలన్నమాట. మనం గంటతో కలపెట్టామంటే చేపలు అనేవి స్మాష్ అయిపోతాయండి. అంతేనండి, chepala pulusu అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి చేసుకోవడం ఇది ప్రాసెస్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం.